హాయ్ అండి, ఇవాళ లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఈరోజు లక్కీ షాపింగ్ మాల్లో సెకండ్ యానివర్సరీ సందర్భంగా లక్కీగా ఆఫర్లే ఆఫర్లు, అదిరిపోయే కలెక్షన్స్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. షాపింగ్ మాల్ అంతా కస్టమర్తో బాగా క్రౌడ్ అయితే ఉందండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఆఫర్స్ అయితే మిస్ అయిపోతారు. శారీస్ వచ్చి 50 రూపీస్ నుండి స్టార్ట్ అయినాయండి. బెడ్షీట్స్ అండి 499కి అయితే 5 బెడ్షీట్స్ అయితే వస్తున్నాయి ఆఫర్లో. 499కి అయితే 7 లంగాస్ అయితే వస్తున్నాయండి ఆఫర్స్లో అయితే. 199కి అయితే 6 చున్నీస్ అయితే ఆఫర్లో ఉన్నాయి. క్రష్ శారీస్ అండి 999కి అయితే 6 శారీస్ అయితే వస్తున్నాయి, ఆఫర్లో అయితే ఉన్నాయి. 200కి అయితే 4 టవల్స్ అండి, ఆఫర్లు అయితే ఉన్నాయి. 1 కిలో వచ్చి 49 రూపీస్ అయితే పడతాయి. పట్టు శారీస్ కూడా ఆఫర్లో ఉన్నాయండి, మంచి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. 3 టాప్స్ వచ్చి 245 రూపీస్ అయితే పడతాయండి, ఆఫర్లో ఉన్నాయి ఇవి కూడా. ఈ శారీ వచ్చి మనకి 749 రూపీస్ అయితే పడుతుంది. ఈ శారీ వచ్చి 650 రూపీస్ అయితే పడుతుంది. షాపింగ్ మాల్ అంతా రష్గా ఉండటం వలన అన్నీ చూపించడం కుదరదండి. మెయిన్ ఆఫర్లో ఉన్న మట్టుకైతే చూపిస్తున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చి 550 రూపీస్ అయితే పడుతుందండి. కలర్ అయితే చాలా బాగుంది యూనిక్గా. ఈ శారీ వచ్చి ఆరెంజ్ వచ్చిందండి, 699 అయితే పడుతుంది కాస్టు. ఇవన్నీ కలర్స్ అండి వాటిల్లో. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. శారీ వచ్చి ఎల్లో వచ్చిందండి, పోచంపల్లి. కాస్ట్ వచ్చి 999 అయితే పడుతుంది.
రేట్ మేడం ఇవి 900 పడుతుంది.
Okay madam.
Pastel colours ఇవన్నీ. ఓకేనా Madam?
Okay madam. ఇవన్నీ కలర్స్ అండి వాటిల్లో.
ఉప్పాడ అండి, ఫ్యాన్సీ టైప్ అనమాట. 800 పడుతుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇది సాఫ్ట్ సిల్క్ మేడం, 600 పడుతుంది. Digital print. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
Okay madam,
sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
thank you.
సాఫ్ట్ సిల్క్ అండి, డిజిటల్ ప్రింట్ అనమాట.
సరే మ్యామ్.
ఫ్యాన్సీ పట్టు, ఇది కూడా 1000 రూపీస్ పడుతుంది శారీ.
శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లేన్ వచ్చిందండి, బార్డర్ వచ్చింది. ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో. ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. 849 రూపీస్ అయితే పడుతుంది. వీటిలో కలర్స్ ఇవన్నీ. ఇవి వచ్చి పట్టు టైప్ అండి. 400 రూపీస్ అయితే పడతాయి. వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ. బ్రాసో శారీస్ అండి ఇవి. 500 రూపీస్ ఆఫర్లో అయితే 300కి అయితే వస్తుంది. మనకి శారీ కాస్ట్ వచ్చి 135 రూపీస్ అయితే పడుతుందండి. బ్లౌజు ఇలా ఉంటుంది. పళ్ళు అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. మన కాస్ట్ వచ్చి 135 రూపీస్ అయితే పడుతుంది. ఇవన్నీ కలర్స్ అండి. వీటిల్లో వైట్ మీద కలర్స్ అయితే వచ్చినాయి. శారీ అంతా చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఆ కాస్టే పడతాయి. ఇవన్నీ కలర్సే వీటిల్లో. ఈ శారీస్ అయితే 1000కి 4 శారీస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి వీటిల్లో. ఇదో కలరు. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చి బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది. జార్జెట్ శారీ అండి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ప్లేన్ వచ్చింది. 600 రూపీస్ది 400కి అయితే వస్తుంది. ఇవి కూడా జార్జెట్ టైపే అండి శారీస్. 999కి అయితే 4 శారీస్ అయితే వస్తున్నాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ. ఇవాళ అయితే షాపింగ్ మాల్ అంతా బాగా రష్గా ఉందండి. 1 పిలో 49 రూపీస్ అయితే పడుతుందండి. శారీస్ అయితే ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే ఉందండి. అసలు మిస్ అవ్వద్దు ఆఫర్స్ అయితే. శారీ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. ఆఫర్స్ అయితే అసలు మిస్ అవ్వద్దు. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇవి వచ్చి జార్జెట్ శారీసు. శారీ అంతా ఇలా ఉంటుంది. మన కాస్ట్ వచ్చి 999కి అయితే 4 శారీస్ అండి. బ్లౌజు. ఇవి కూడా జార్జెట్ శారీసే అండి. 999కి అయితే 4 శారీస్ అయితే వస్తున్నాయి. ఆఫర్స్ అయితే అసలు మిస్ అవ్వద్దు. క్లాత్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో.
చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. ఈ శారీస్ వచ్చి 999కి అయితే 6 శారీస్ అండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఆఫర్స్ మీద ఆఫర్స్. ఇవాళ shopping mall second anniversary day కదా, అందుకనే ఆఫర్స్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఆఫర్స్ అయితే అసలు మిస్ అవ్వద్దు. ఇవి వచ్చి కాటన్ శారీస్ అండి. 3 శారీస్ వచ్చి 400 రూపీస్ అయితే పడుతున్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మార్బుల్ షిఫాన్ శారీస్ అండి. కాస్ట్ వచ్చి 150 రూపీస్ పడుతుంది కాస్ట్ వచ్చి. కలర్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి. ఈ శారీస్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. 999కి అయితే 3 శారీస్ అండి ఇవి. ఇవి వచ్చి కాటన్ టవల్స్ అండి. 200కి 4 టవల్స్ అయితే వచ్చినాయి. టవల్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి సైజ్ అండి. ఇవి వచ్చి బెడ్షీట్స్ అండి. 500కి 4 బెడ్షీట్స్ అండి. బెడ్షీట్స్ కలర్స్ ఇవి. 499కి అయితే 5 డోర్ కర్టన్స్ అయితే వస్తున్నాయండి. వాటిలో కలర్స్ ఇవన్నీ. 999కి 4 బెడ్షీట్లు అండి. 6x6 size. వీటిలో కలర్స్ అండి బెడ్షీట్లలో. ఇవి వచ్చి చున్నీస్ అండి. 200కి 6 చున్నీస్ అయితే వస్తున్నాయి ఆఫర్లో అయితే. ఇవి వచ్చి డ్రెస్ మెటీరియల్స్ అండి. 999కి అయితే 4 dress materials. Dress materials neck దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చినాయి. 549 కూడా 3 డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చి నైటీస్ అండి. కాటన్ నైటీసు. 499కి అయితే 4 నైటీస్ అయితే వస్తున్నాయండి. కాస్ట్ ఇదిగోండి. 699కి అయితే 3 నైటీస్ అయితే వస్తున్నాయండి. వీటిలో కలర్స్ ఇవన్నీ. నైటీస్ అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ వచ్చి ఇవన్నీ కలర్సే. LUCKY Shopping Mall ANNIVERSARY సందర్భంగా అయితే ఈ ఆఫర్స్ అయితే పెట్టారండి. ఆఫర్స్ అయితే అసలు మిస్ అవ్వద్దు. 549కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి నైటీసు. ఇవన్నీ కలర్సే అండి. వాటిల్లో ఆల్ వెరైటీస్ నైటీస్ అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి. ఇవన్నీ ఆఫర్స్లోనే ఉన్నాయండి, అసలు మిస్ అవ్వద్దు. ఇవి వచ్చి నైట్ డ్రెస్సెస్ అండి. 1+1 ఆఫర్లో నడుస్తున్నాయి. కాస్ట్ వచ్చి 699. ఇవి వచ్చి చున్నీస్ అండి. 199కి అయితే 4 చున్నీసు. కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి చున్నీస్లో. ఇవి వచ్చి లెగ్గిన్స్ అండి. 499కి అయితే 5 లెగ్గిన్స్.
లెగ్గిన్స్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. కలర్స్ కూడా ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి డ్రెస్ మెటీరియల్స్ అండి. 549కి అయితే 3 డ్రెస్ మెటీరియల్స్. డ్రెస్ మెటీరియల్స్లో అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా యూనిక్గా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్ కూడా. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. వాటిల్లో ఇవి వచ్చి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ డ్రెస్సెస్ అన్నీ 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఫెస్టివల్ టైం కదా. ఈ డ్రెస్సెస్ అండి 1+1 ఆఫర్లో ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ కూడా 799కి అయితే 1+1 ఆఫర్లో ఉన్నాయండి డ్రెస్సెస్. ఇవి వచ్చి టాప్స్ అండి. 699కి అయితే 3 పీసెస్. డ్రెస్ అంతా ఇలా ఉంటుందండి. XL, XXL, XXXL దాకా ఉన్నాయి సైజులు అయితే. కాస్ట్ వచ్చి 699కి అయితే 3. ఇవి కూడా టాప్స్ ఏనండి. 249కి అయితే 3 టాప్స్. సైజులు అయితే ఆల్ సైజెస్ అయితే ఉన్నాయండి టాప్స్లో. ఇవి వచ్చి లంగాస్ అండి. 499కి అయితే 7 అయితే వచ్చినాయి. కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి.